ఈ రోజు ఒక శుభ పరిణామం. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారు పార్టీలో చేరాడు. అక్కడి నుంచి నేను నెల్లూరు వెళితే సాక్షాత్తు ఒక ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీలో చేరారు. ఇప్పుడు ఇక్కడికి వస్తే నర్సారావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు పార్టీలోకి వచ్చాడు. ఉత్సాహవంతుడు, చదువుకున్న వ్యక్తి, స్వలాభం కోసం కాదు, నిజమైన ప్రజాసేవ కోసం వచ్చాడు. అవునా కాదా? ఈ ముగ్గురిని ఒకసారి చూస్తే ఒంగోలులో మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా పార్టీలో చేరుతున్నాడు. ఒక దుర్మార్గమైన పాలన, ప్రజలకు సేవ చేయమని అడగడం లేదు. నీకు సీటు కావాలంటే డబ్బులు కట్టాలి, చంద్రబాబు నాయుడు తిట్టాలి, పవన్ కళ్యాణ్ తిట్టాలి, అప్పుడే సీటు ఇస్తామని ఆంక్షలు పెడితే నీ సీటు మాకొద్దు, మేము తిట్టమని పెద్ద మనుషులు, మంచి వాళ్ళు వీళ్ళందరూ. అందుకే నేను స్వాగతం పలికా.
raakadaliraa, కదలిరా.